ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
ఏప్రిల్ నెల ఐదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: అప్పుడు నీవు నీ ఇంటిలోకి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూయవలెను. రెండు రాజులు నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. వాళ్ళు ప్రకృతి సిద్ధమైన సూత్రాలకి, మానవ ప్రభుత్వాలకి, సంఘానికి, యాజకత్వానికి, చివరికి ఎలీషా ప్రవక్తకి కూడా అతీతమైన అద్భుత కార్యం కోసం ఎదురు చూస్తున్నారు గనుక దేవునితో ఒంటరిగానే ఉండాలి. మరెవరూ వాళ్లతో ఉండకూడదు. మానవ అవగాహన శక్తిని, విజ్ఞాన శాస్త్ర సూత్రాలను వదిలి అంతరిక్షంలో దేవుని మహిమకి ఎదురై నిలిచి ఆ అలోక శక్తిని తేరిపార చూడాలి. దేవునితో వ్యవహారాలు పెట్టుకోవాలంటే ఏ పద్ధతి అనుసరించాలో ఇక్కడ మనకి కనిపిస్తున్నది. ఒంటరిగా రహస్య స్థలంలో ప్రార్థనా విశ్వాసాలలో ప్రతి ఆత్మ ఆయన కోసం ఎదురు చూడాలి. కొన్ని సమయాల్లో, కొన్ని ప్రదేశాల్లో దేవుడు మన చుట్టూ ఒక అనిర్వచనీయమైన గోడ కడతాడు. మనకు ఉన్న ఆధారాలన్నింటినీ పడగొడతాడు. సాధారణంగా మనం పనులు చేసే పరిస్థితులను, విధానాలను నిరర్ధకం చేస్తాడు. మనకు అర్థం కాని దివ్య వాతావరణంలో బంధిస్తాడు. అది మనకి ఇంతకుముందు అనుభవం కానిది, క్రొత్తది, మనకి ఇంతవరకు అలవాటైన అనుభవాల చట్రంలో ఎమడనిది. ఈ క్రొత్త అనుభవంలో అయితే ముందేం జరగనున్నదో మనకి తెలియదు. మన జీవితం అనే వస్త్రాన్ని దేవుడు తన స్వరూపం వచ్చేలా కత్తిరిస్తాడు. చాలామంది భక్తిగల మనుషులు కూడా ఒక రకమైన గానుగెద్దు జీవితం గడుపుతుంటారు. ప్రతిరోజు అదే జీవితం. ముందు ఏమి జరగనున్నదో అనే సందేహం ఉండదు. కానీ దేవుడు నడిపించే ఆత్మలైతే ఎన్నెన్నో ప్రత్యేకమైన ఊహలకందని అనుభవాల్లోకి వెళుతూ ఉంటాయి. దేవుడు తమని నడిపిస్తున్నాడు అన్న విషయం తప్ప మరేదీ తెలియని అనిశ్చిత పరిస్థితుల్లో ఆయన బంధిస్తాడు. వాళ్ళు దేవునిపై తప్ప మరిక దేని మీద ఏ విధంగానూ ఆధారపడడం వీలు కాదు. పై వాక్యంలోని విధవరాలిలాగా మనం కూడా బాహ్యమైన వాటిని వదిలి లోపల కేవలం దేవునితో మాత్రమే కలుపబడితేనే తప్ప ఆయన చేసే అద్భుతాన్ని చూడలేము. అతి కష్టకాలంలోనే దేవుడిని గురించిన అతి మధురమైన రహస్యాలు బయటపడుతుంటాయి. మనల్ని లోపలుంచి తలుపు మూసి మన బాధలో దుఃఖంలో పలుకుతాడు దేవుడు. మనసు విప్పి మృదువుగా ఏకాంతంలో ముత్యాలాంటి మాటలు మన చెవిలో. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మాకిచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, నీతో ఏకాంతంగా గడిపితేనే ప్రభువా నువ్వు చేసే అద్భుతాలను మేము చూస్తామని ప్రభువా, అయా మేము ప్రతిరోజు తండ్రి నీతో ఏకాంత అనుభవం కలిగి ఉండే కృపా ధన్యత మాకు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎడారిలో సెలయేర్లు వించిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే ప్రభువా ఏకాంత జీవితంలో లేరో ప్రభువా, అయా నీతో ఏకాంత జీవితంలో గడుపుతూ ప్రభువా నీ యొక్క ఆత్మచేత నడిపించబడే కృపా ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. తద్వారా వారి కుటుంబాల్లో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చూసే ధన్యత వారికి దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున ప్రభువా, ఈ దినమున తండ్రి నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ దినమున ప్రభువా మా దేశంలో, మా రాష్ట్రంలో, మా జిల్లాలో, మా గ్రామంలో ఉన్న క్రైస్తవ సంఘ శాఖల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆర్సీఎం శాఖ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. లూథరన్ గురించి, సిఎస్ఐ గురించి, బ్యాప్టిస్ట్ గురించి, ప్రెస్బిటేరియన్ గురించి, అలాగున హెబ్రోన్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. బ్రదరన్ అసెంబ్లీస్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగున ప్రభువా ఫెలోషిప్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. బైబిల్ మిషన్ గురించి, పెంతుకోస్తుల సంఘాల గురించి, ఇండిపెండెంట్ సంఘాల గురించి, ఇంకా అనేక రకాలైన ప్రభువా ఆయా శాఖలు ఉన్నాయి ప్రభువా. ఆ క్రైస్తవ సంఘ శాఖలన్నింటినీ పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి ఆయా దైవజనులను కూడా దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం తండ్రి. ఆ సంఘాల్లో ఉన్న పరిశుద్ధులందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అందరినీ పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి క్రైస్తవ సంఘాల మధ్య ఐక్యత, ప్రేమ, సమాధానం వర్ధిల్లటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, సైతాను పెడుతున్న అలజడల్ని, కలవరాల్ని, అసమాధానాల్ని యేసుక్రీస్తు నామంలో బంధిస్తున్నాం తండ్రి. అందరూ కూడా ప్రభా నీ రాకడ కోసం ఎదురు చూస్తూ ప్రభా ఒకానొక దినాన నువ్వు తిరిగి వస్తావనే శుభప్రదమైన నిరీక్షణ ప్రతి ఒక్కళ్ళు కలిగి ఉండే కృపాధన్యత దయచేయమని వేడుకొంచు. ఈ దినమును నీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.